ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ సమయంలో రాజ్యాంగాన్ని మార్చి సెక్యులర్ పదం ఎందుకు చేర్చాల్సి వచ్చిందో చెప్పాలని నిజామాబాద్ mp dharmapuri aravind ప్రశ్నించారు. ఫిరోజ్ గాంధీ సమయంలో దేశాన్ని మూడు ముక్కలు చేశారన్నారు. ఈ విషయంపై రెండేళ్ల క్రితం మాట్లాడిన వీడియోపై ఇప్పుడు రాద్ధాంతం చేస్తున్నారన్నారు. వీడియోను మార్చేసి తప్పుడు ప్రచారం చేస్తున్నారని అరవింద్ పేర్కొన్నారు. అయితే కాంగ్రెస్ హయాంలో యూనివర్సిటీల స్టేటస్లు తీసివేసి మైనార్టీ కళాశాలలుగా మార్చారని, రేపు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ గతి ఇలా కాదని గ్యారంటీ ఏంటన్నారు. రాజ్యాంగాన్ని మార్చింది కాంగ్రెస్ పార్టీనని అన్నారు. అయితే ఫిరోజ్ జహాంగీర్ మనుమడు రాహుల్ జహాంగీర్ అసలు గాంధీ అని పేరు ఎలా వచ్చింది? కాంగ్రెస్ అధికారంలోకి వస్తే దేశాన్ని మళ్లీ విభజిస్తారని విమర్శించారు.
ఇప్పుడు ఉన్న జనరేషన్కి అంతా అర్థమైపోయింది. కొంచెం పాత జనరేషన్ వాళ్ళకి ఇంకా వీళ్ళని గాంధీలు అనుకుంటారు. ఆ రాహుల్ గాంధీ అని పెట్టుకుంటాడు, ప్రియాంక గాంధీ అని పెట్టుకుంటారు. ఆమె ప్రియాంక వాడ్రా, రాహుల్ గాంధీ ఫిరోజ్ జహాంగీర్ మనుమడు, రాహుల్ జహాంగీర్ ఉండాలి ఆయన పేరు. ఊకే ప్రజల్ని మభ్య పెడుతున్నారు వీళ్ళు, స్పెషల్లీ పాపం పెద్ద మనుషులు. వాళ్ళు ఇంకా అట్లనే అనుకుంటారు. ఆనాడు ప్రెస్సులు లేవు, మీడియాలు లేవు, ఛానల్ లేవు, సోషల్ మీడియా లేదు. రాహుల్ గాంధీ తాత పేరు ఫిరోజ్ జహాంగీర్, ఫిరోజ్ జహాంగీర్ భార్య ఇందిరా. ఇందిరా గాంధీ ఎట్లయితుందండి, ఇందిరా జహాంగీర్ కావాలి. కానీ ఇప్పుడు అర్థమవుతుందా అండి? ఎస్సీ ఎస్టీ ఓబీసీ రిజర్వేషన్లు తీసేసి మస్తు యూనివర్సిటీలల్లా మైనారిటీ స్టేటస్ చేసి మన అని పీకేస్తున్నారు. ఎందుకు అర్థమవుతుందా ఇప్పుడు? వీళ్ళు గాంధీలు కాదు, వీళ్ళు జహాంగీర్లు. ప్రేమికుల జంట ఉంటుంది కదా, లాంగ్ డ్రైవ్ మీద పోతారు మంచిగా ఏసీ కార్ల, అట్లా మంచిగా గ్లాస్ పెట్టుకున్నాడు, మంచి బస్సు, ఏసీ బస్సు, మంచిగా ఎంజాయ్ చేస్తున్నాడు లాంగ్ డ్రైవ్. ఎంజాయ్ చేయని రాదు, ఎందుకైనా సీరియస్ పాలిటిక్స్లోకి లాగుతారు. ఇంకోటి వీళ్ళందరూ.